రైతు సోదరులకు నమస్కారం. మీరు గమనించగలరు, ఈ వీడియో మటుకు పూర్తిగా చూడండి, ఎందుకంటే 10 మందికి తెలియజేయగలరు. అదేవిధంగా ఇటువంటి మీరు తయారు చేసుకునే దానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. క్షుణ్ణంగా పరిశీలించండి. పూర్తిగా ఈ వీడియో మటుకు ఫుల్గా చూడండి, మధ్యలో మటుకు మిస్ కావద్దండి. ఎందుకంటే ఇవి రైతులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి మిషన్ అయితే నేను తయారు చేశాను. మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్ వచ్చేసి 6 పాయింట్ల గొర్రు. ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది ఏంటి అనేది మీరు గమనించండి. మనకి చాలా అపోహలు ఉంటాయి, బండి లాగుతుందా లాగదా, ఇది నిజమా ఫేక్ అనేది. అట్లాంటి ఏం అవసరం లేదండి, మీరు చూస్తే అర్థమైపోవచ్చు ఈ వీడియోలో కూడా ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది. ఒక లీటర్ వచ్చేసి ఒక లీటర్ ఒక ఎకరాకు వస్తుంది. హ్యాపీగా కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. రైతులకు ఏంటంటే ఖర్చు తగ్గించే దిశగా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. నేను మా తండ్రి గారు చిన్నప్పటి నుంచి వ్యవసాయము. నేను ఒక సాదా సీదా మధ్యతరగతి ముస్లిం కుటుంబానికి చెందినటువంటి వాడను. చూస్తున్నారు కదా, నాకు ఉన్నటువంటి ఆసక్తి ఏంటంటే వ్యవసాయం అంటే పిచ్చి, అందులో నుంచి వచ్చినటువంటి వాడిని. అందుకోసమే నేను రైతుల కోసం నాకు తోచిన విధంగా లో కాస్ట్లో ఇటువంటి మిషన్ తయారు చేసి చేయాలని చెప్పి ఒక సంకల్పంతో నేను తయారు చేస్తున్నాను. అదేవిధంగా మనకి తెలిసినటువంటి వారికి 10 మందికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇది ఈ రైతులకి ఎంతో ఆదాయాన్ని చేకూర్చే విధంగా అయితే నేను తయారు చేశాను. లో కాస్ట్ బడ్జెట్లో తయారు చేయడం జరిగినది. ఆటోమేటిక్ హైడ్రాలిక్ అంటే మాన్యువల్గా హైడ్రాలిక్ సిస్టమ్ లివర్ ఉంది. 6 పార్ల గొర్రు, అది గొర్రు లాగుతుంది. ఎటువంటి కంప్లైంట్ అయితే రాదు, 100% గ్యారంటీ. నా పేరు హజరత్ వలి, మాది వచ్చేసి ప్రకాశం జిల్లా వస్తుంది. గ్రామం ఎడ్లూరుపాడు గ్రామం, మాది ఒక పల్లెటూరు. మీరు ఈ విధంగా తయారు చేయించుకోవాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నాకు కాంటాక్ట్ చేసినట్టుకు మీకు తయారు చేసి ఇవ్వగలను. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళిపోయి మీరు చూడొచ్చు. అదేవిధంగా మీరు మన రైతుకు సంబంధించి, వ్యవసాయం సంబంధించి ఎన్నో మిషన్లు అయితే నేను ఇంకా రానున్న రోజుల్లో ఇంకా కొత్త కొత్త మిషన్తో నేను మీ ముందుకు వస్తాను. అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీరు చేయవలసిందల్లా కేవలం పాత బైక్ తెచ్చుకుంటే ఈ విధంగా మొత్తం మోడిఫికేషన్ చేసి ఇస్తాం మేము. ఇది కేవలం ఒక 20,000 రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఇది 4 వీల్ వెహికల్ కాబట్టి. ఇది 3 వీల్ వెహికల్ అయితే మటుకు మనకి 15,000కి నేను సెట్ చేస్తున్నాను. ఇది పత్తి, మిర్చి, పొగాకు అన్నిటిలో అన్ని విధాలుగా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? జై జవాన్, జై కిసాన్. నేను మీ హజరత్ వలి. Thank you. జై హింద్.
నీడకు పో, లేకపోతే
ఈజీగా ఉంటుంది.
అంటే గోరు తేలి రాకుండా చేతులు బాగోతుంది. చూడండి బండి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరు చూడండి. బండికి
Zero maintenance.
అందుకనే బండి.